Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలందరికీ మన రక్షకుడై ఉన్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలు, శుభాభివందనాలు. ఈరోజు ఒక విషయాన్ని మనం ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఒక్కొక్క లేఖనాన్ని మనం గనక పరిశీలన చేసినట్లయితే మన ఆధ్యాత్మిక జీవితానికి మరియు మన భౌతికమైన జీవితానికి అవసరమైనటువంటి విషయాలు ఎన్నెన్నో పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తూ, అలాగే పరలోక సంబంధమైన మరి రాజ్యాన్ని కూడా మనం ఎలా చేరాలో దేవుడు తెలియజేస్తాడు. మరి అదేవిధంగా ఈ భూలోకమందున్న మనం చేయుచున్నటువంటి పనులు, లేదా క్రియలు, లేదా కార్యాలు చూస్తున్నటువంటి దేవుడు మరి వ్యక్తపరిచేటువంటి భావాలు కూడా మనకి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇందులో ఒక భాగాన్ని ఈరోజు మీ అందరికీ తెలియచేయాలని ఆశపడుతున్నాను. మీరు కనుక ఈ సమయంలో మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనాన్ని కనుక మీరు పరిశీలన చేస్తే, యేసు బాప్తీసము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడి తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తల మీదకు వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. ప్రియమైన ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ వచనాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు ఆకాశమందు మనందరినీ పరిశీలన చేస్తున్న తండ్రి ఉన్నాడు. ఆయన హృదయము లేక ఆయన మనసు సంతోషంతో నింపబడి నింపబడి ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ చూడగలం. మన దేవుడు అనగా యేసుక్రీస్తు ప్రభు, అనగా తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ మూడు వ్యక్తిత్వాలు కలిగినటువంటి ఏకైక దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి ప్రభు. అయితే ఆయన భూమి మీద జరుగుతున్న ఒక సందర్భాన్ని బట్టి ఆయన సంతోషించాడనే విషయాన్ని మనం పరిశీలన చేయొచ్చు. భూమి మీద ఏం జరిగింది, ఆయన ఎందుకు సంతోషించాడు అని అంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఒక మాదిరి మనకు చూపించారు. ఏంటి ఆ మాదిరి అని అంటే బాప్తీసం పొందటం. బాప్తీసం పొందటం బాప్తీసం పొందటం దాని గురించి మనం ఎంతోమంది దైవజనుల ద్వారా ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా బాప్తీసం పొందటం దేని గురించి, ఎందుకు పొందాలి, పొందిన తర్వాత ఏం చేయాలనే విషయాలు ఎన్నెన్నో మనం నేర్చుకున్నాం. అయితే ఇక్కడ ఈ సమయమందు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, బాప్తీసం పొందినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు బాప్తీసం పొందిన ఆ క్షణాన్ని దేవుడు సంతోషాన్ని వ్యక్తపరిచినట్లుగా మనం లేఖనాల్లో పరిశీలన చేస్తాం. ఇప్పుడు ప్రభు మనకు ఒక మాదిరి చూపించారు, బాప్తీసం పొందాలనేటువంటి మాదిరి. ఈరోజు మన పట్ల మనం ఈ భూలోకంలో చేస్తున్న కార్యాలు కొన్నిటిని మనం పరిశీలన చేస్తే అవి మన సంతోషానికి, మన ఆనందానికి మరి గుర్తుగా కొన్ని కొన్ని పరిస్థితులు, కొన్ని కొన్ని విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. అయితే దేవుడు కూడా సంతోషపడేటువంటి, దేవుడు కూడా ఆనందించేటువంటి పరిస్థితులు నీవు కలిగించాలి, కల్పించాలి అనే మనసు నీకుంటే దేవుడు దేని పట్ల ఆనందిస్తాడనే విషయాన్ని కూడా నువ్వు గ్రహించాలని నేను ఒక దైవజనుగా ఈ విషయాన్ని నీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే బాప్తిసం పొంది ఒడ్డుకొస్తున్నటువంటి ప్రభు పట్ల తండ్రి అయిన దేవుడు అనగా ఆయా సమయాల్లో ఈ విషయాన్ని మనకి విషదపరచడానికి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనేటువంటి మాట నిజంగా అందరికీ వర్తిస్తుంది. అందరికీ అంటే బాప్తీసం పొందటం మనం ఆలస్యం చేయొచ్చు, మనం ఆలోచన చేయొచ్చు, పరిస్థితులు లేక బంధువర్గాన్ని, లేక కుటుంబాన్ని, లేక భార్య అయితే భర్తని, భర్త అయితే భార్యని, ఇలా వీళ్ళని బట్టి మనం ఆ బాప్తీస కార్యక్రమం మనం కొంచెం ఆలస్యం చేస్తూ ఉండొచ్చు. అయితే బాప్తీసం పొందినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే, బాప్తీసం పొందటానికి సిద్ధపడి బాప్తీసం పొందిన వ్యక్తి ఎవరైనా ఉంటే వారి పట్ల దేవుడు ఆనందిస్తాడనే విషయాన్ని కనుక నువ్వు పరిశీలన చేస్తే బాప్తీసం తీసుకోవటానికి నువ్వు ఆలస్యం చేయవు చేయవు. ఈ వచనాన్ని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకుని బాప్తీసం పొందటం పరలోకమందున్న మన తండ్రికి ఇష్టమైంది, ఇష్టమైంది, సంతోషమైనది. బాప్తీసం పొందటం అంటే ఈ లోకానుసారంగా మనం దేని దేన్నో ఆసరాగా చేసుకునేంతకాలం బ్రతికాం.
మనకు అర్థమైంది, మనకు మనకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు, మనకి సకల సౌకర్యాలు కల్పిస్తున్న దేవుడు ఒకరున్నారు, ఆయన వైపే మనం చూడాలి, ఆయన యందే మనం ఆనందించాలనే మనసులో మార్పు ఎప్పుడైతే ఏర్పడుతుందో, ఆ భావన మనలో ఎప్పుడైతే మార్పు ఏర్పడుతుందో, వీటన్నిటికీ స్వస్తి పలికి దేవుని వైపు చూసి నీవే నా రక్షణ కర్తవు, నన్ను నడిపించే దేవుడు అని ఒప్పుకోవటమే బాప్తీసం పొందటం. మరి నీళ్ళల్లో ముంచుతారు దేనికనంటే సంఘానికి సాదృశ్యంగా, సమాజానికి సాదృశ్యంగా, సంఘ సభ్యుడిగా ఒక సంకేతాన్ని ఇస్తూ మరి నీళ్ళల్లో బాప్తీసం ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు బాప్తీసం పొందిన వారైతే నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త నీ అందు ఆనందిస్తున్నాడనే విషయాన్ని మీరు గమనించి మీరు ప్రభులో ఆనందించాలని నేను కోరుకుంటూ, ప్రభు మీతో, మీరు ప్రభుతో ఉండాలని నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు అయిన దేవుడు మీకు మీ కుటుంబానికి తగిన సహాయము సహకారము అందించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి నీకు వందనాలు, కృప కలిగిన తండ్రి నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో బాప్తిసము ఇది నేను సంతోషపెట్టే విషయంగా ఈ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. నిజమే, ఈరోజు బాప్తిసం తీసుకోవటానికి తడువు చేసేటువంటి ప్రతి బిడ్డలో మరి కలిగి ఉన్నటువంటి సమస్యలన్నీ తీసివేయండి. మొట్టమొదట బంధువులను కాదు కానీ, ఇంటి వారిని కాదు కానీ, ఇరుగు పొరుగు వారిని కాదు కానీ, ప్రభువా మరి నన్ను సృష్టించిన సృష్టికర్తమైన నిన్ను సంతోషపెట్టాలనే తపన మానవులుగా ఉన్న ప్రతి ఒక్కరిలో మీరు కలిగింపచేసి బాప్తిసం పొందుటలో, నిన్ను రక్షకుడిగా అంగీకరించుటలో నీవు సంతోషిస్తావనే విషయాన్ని గ్రహించి బాప్తిసం పొందుకోవటానికి, తమ మనస్సును హృదయాన్ని మార్చుకోవటానికి తగిన ఏర్పాటుని బిడ్డకు దయచేసి అనేకులు రక్షణ పొందటానికి ద్వారాలు తెరవమని యేసు క్రీస్తు నామంలో ఈ ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్, ఆమేన్. ఏమైనా దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ చేయుచున్న మీరు చేయుచున్నటువంటి పనులన్నిటిని, వెళ్తున్న మార్గములన్నింటిలో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి కృప మీకు తోడుగా నిల్చునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.